ఏంటి సీట్ల సర్దుబాటుపై కసరత్తు కొనసాగుతుంది. బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల మధ్య పొత్తు ఖరారయ్యింది. కానీ సీట్ల దగ్గర మాత్రం ఇంకా ఉత్కంఠత అనేది కొనసాగుతుంది. మీ ప్రిడిక్షన్స్ ఎట్లా ఉంటాయండి?
అంటే సీట్లు సర్దుబాటు అంటే సీట్లు ప్రకటించారు, ఆరు సీట్లు వీళ్ళు పోటీ చేస్తారని, రెండు సీట్లు జనసేన పోటీ చేస్తుంది, పదిహేడు సీట్లు వాళ్ళు పోటీ చేస్తారని.
ఎస్,
మరి ఏ సీట్లు ఏ సీట్లు పోటీ చేయాలి బీజేపీకి? బీజేపీకి స్ట్రెంగ్త్ ఎక్కడెక్కడ ఉంది? తీసుకెళ్ళి అరకు, లేకపోతే అదేం పేరంటే మా విశాఖపట్నం మా దుర్గా శ్రీరామ్ పక్కన ఉంది అది అనకాపల్లి, ఇటువంటి వాటిల్లో ఇవ్వడం కరెక్ట్ కాదు అని అనుకోవడం. మీకు విషయం చెప్తానండి, మహాభారతంలో శ్రీకృష్ణుడు ఏ రకంగా అయితే నాలుగు ఐదు ఊళ్ళు అడిగాడు, మోడీ గారు ఏం తక్కువడు కాదు. ఆరు ఊళ్ళు కర ఆరు కాన్స్టిట్యుయెన్సీలు కరెక్ట్గా అడుగుతారు. ఇదేదో ఊహల్లో ఉన్నారు, ఆ ఊహలు ఏమి ఉండవు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు సీట్లే ఫైనల్ అయినాయి. వాటి ఫైనలైజేషన్, ఆ కాన్స్టిట్యుయెన్సీ ఫైనలైజేషన్ ఢిల్లీలోనే జరుగుతుంది. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారో లేదో, గజేంద్ర సింగ్ షెకావత్ గారు వచ్చాడు అంటే ప్రైమ్ మినిస్టర్ మోడీ గారే డైరెక్ట్లీ ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారని అర్థం. గజేంద్ర సింగ్ షెకావత్ గారు చేస్తున్నారు, పర్సనల్ గా దాన్ని మానిటర్ చేస్తున్నారు, ఆయనే వచ్చారు అంటే దాన్ని బట్టి అర్థం ఏంటంటే, దాని అర్థం ఏంటంటే మోడీ గారు డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయ్యి చూస్తున్నారు అని అర్థం. అంచేత ఈ సీట్ల సర్దుబాటు ఎంత దాకా వెళ్తుంది, అసలు వెళ్తుందా వెళ్ళదా అంటే మూడు పక్షాలు కరెక్ట్గా దాన్ని ఆచరణలోకి తీసుకురావాలి. మూడు పక్షాలు ఏదో ఏం కమిటెడ్ ఒకేసారి కన్వర్ట్ అయిపోతాయని కూడా గ్యారంటీ లేదు. మీకేంటంటే ఓట్లు పర్సంటేజ్ కరెక్ట్గా కన్వర్ట్ అవ్వాలి, క్యాడర్కి కరెక్ట్గా అండర్స్టాండ్ అవ్వాలి, క్యాడర్కి అది పూర్తిగా వెళ్ళాలి, అది చేరువ అవ్వాలి. వీటి అన్నిటికీ కూడా ఒక రకమైన ఎక్సర్సైజ్ చేయాలి, హోంవర్క్ చేయాలి. ఆ హోంవర్క్ కూడా శాస్త్రంగా చేయాలి, శాస్త్రీయంగా చేయాలి. ఎందుకంటే ఎంతో ఎనిమోసిటీ ఉంది. భారతీయ జనతా పార్టీని ఎలా తిట్టాలో అలా తిట్టేశారు. ప్రతి దానికి భారతీయ జనతా పార్టీకి అంటగట్టేశారు. భారతీయ జనతా పార్టీని ఏ రకంగా తిట్టుపోయాలనుకున్నారో ఆ తిట్టుపోసారు. సో ఇప్పుడు ఆ రకంగా ఉన్న జరిగినప్పుడు దాన్ని ఏ రకంగా ఆ పార్టీలోని పెద్దలందరూ జాగ్రత్తగా దాన్ని ప్రజల్లోకి సారాంశం కింద తీసుకెళ్లాల్సి ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎన్నో అనుభవాలు ఉన్నాయి. హర్యానా చూసుకున్నా సరే, బీహార్ చూసుకున్నా సరే, మహారాష్ట్ర చూసినా సరే ఎన్నో అనుభవాలు. అంచేత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని ఈ మూడు పార్టీలు కూడా ఏదో క్యాండిడేట్లు పెట్టేసాం ఎలక్షన్కి వెళ్ళిపోయామంటే కుదరదు. దానికి ఏంటంటే పూర్తిగా హోంవర్క్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నేను నేను మాత్రం ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మెంబర్ ఆఫ్ పార్లమెంట్లు ఎవరు, బిజినెస్ మ్యాన్లు ఎవరు పోటీకి రాకండి. ఎందుకంటే మీరు ఢిల్లీలో చేసేది ఏముండదు, వచ్చే ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మీరు ఊహించినట్టుగా ఉండదు. ప్రైమ్ మినిస్టర్ మోడీ గారి విజన్ చాలా క్లారిటీ ఉంది. ఈ బిజినెస్ మ్యాన్లు కానీ ఈ ఎన్ఆర్ఐలు కానీ పోటీ చేస్తే మీరు వచ్చి మీరు ప్రజలను రిప్రజెంట్ చేస్తారేమో కానీ ప్రజల తరపున మీరు ప్రభుత్వంతో మాట్లాడలేని పరిస్థితి
డైరెక్ట్ యాక్సెస్ ఉంటుంది కేంద్ర ప్రభుత్వం.
ఉండదు ఉండదు అదే చెప్తున్నాను.
ఎస్,
ఎందుకంటే మీరు ఏంటంటే బిజినెస్ మేము చూసాం కదండి, ఇప్పుడు ఎంతమంది ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు, ఏం ఎవరు మాట్లాడారు?
లేదండి, ప్రజలతో కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ అనుసంధానం ఉంటుంది.
అలా కాదు, ఎవరు మాట్లాడారు? అలా కాదు, అమరావతి విషయమైనా సరే, అమరావతి విషయమైనా పోలవరం విషయమైనా సరే, ఎవరైనా వచ్చి ఒక ఎంపీ నేను ఇది వచ్చి నేను ఆయనతో కూర్చుని ఐబాల్ టు ఐబాల్ మాట్లాడే దమ్ము నాకుంది, ప్రైమ్ మినిస్టర్తో నిలబడి నేను ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగిందని దమ్ము ఉందని ఒక చీఫ్ మినిస్టర్ చెప్పలేడు. మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మాట్లాడారు కానీ రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ అయితే ఐబాల్ టు ఐబాల్ పెట్టి మోడీ గారితో మాట్లాడతారని ధైర్యంగా చెప్పగలరా?
ఎస్
చెప్పగలరా? ఎవరు చేయలేరు. ఎందుకంటే ఇప్పుడు అటువంటి పరిస్థితులు వాళ్ళు లేనప్పుడు నేను ఇప్పటికైనా చెప్పేది ఏంటంటే, ఒక ఆంధ్రప్రదేశ్కి మంచి తెలిసిన వ్యక్తిగా బిజినెస్ మ్యాన్లు ఎవరు రావద్దు, రాకండి, మీ బిజినెస్ ఇంట్రెస్ట్లు వదిలేసుకుని, లేదు మా బిజినెస్లు ఏం అవసరం లేదు, మేము ప్రజల కోసమే, ప్రజల కోసం నిలబడి ప్రజల కోసం అవసరమైతే ఎంత పోరాటానికైనా ఎదురుకెళ్తాం అంటే రండి. లేకపోతే అమరావతిని చేతులారా వదిలేశారు అందరూ కలిసి, పోలవరం చేతులారా వదిలేశారు. ఎవరెవరు ఏ రిప్రజెంట్ చేశారో అవన్నీ నా దగ్గర ఉన్నాయి, ఎందుకంటే నేను కూడా రిప్రజెంట్ చేశాను కాబట్టి. సో ఆ క్లారిటీ నా దగ్గర చాలా ఉంది. సో ఆ ఒక్క విషయంలో మాత్రం నేను చిన్న అప్పీల్ ఏంటంటే పార్టీలకి చెప్పదలుచుకున్నాను, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము ముగ్గురు ఏకమయ్యాను మీరు ఏ రకంగా చెప్పారో అదే రకంగా మీరు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని బిజినెస్ మ్యాన్లకి ఈ ఎన్ఆర్ఐస్కి మాత్రం ఇవ్వకండి.
ఎస్ శాస్త్రి గారు మళ్ళీ వస్తానండి. దుర్గా శ్రీరామ్ గారు, సీట్ల సర్దుబాటుపై మూడు పార్టీలలో కూడా హై టెన్షన్ కొనసాగుతుంది. చివరకు వచ్చే వరకు జనసేనాని పవన్ కళ్యాణే త్యాగాలకు సిద్ధమవుతున్నారు. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీలో అనేది త్యాగం అనే వర్డ్ కూడా కేర్ ఆఫ్ అడ్రస్ లేకుండా పోతుంది. అంటే స్టార్టింగ్ నుండి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి లీడర్షిప్ క్వాలిటీస్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంక్ చీలకుండా ఉండొద్దు అని ఏకైక ఆలోచన పవన్ కళ్యాణ్ గారే చేస్తారు. ఎట్లా స్పందిస్తారండి ఈ అంశం?
అంటే ఎప్పుడైనా సరే మరి ఆయన మధ్యవర్తిత్వం పూనుకున్నాడు. ఆయన ఆయన పూనుకున్నప్పుడు అటువైపు నుంచి వచ్చినా ఇటువైపు నుంచి వచ్చినా, అటు రాళ్ళు వేసినా ఇటు రాళ్ళు వేసినా, అటు పూలు వేసినా ఇటు పూలు వేసినా అన్ని ఆయనకే తగులుతాయి.
ఎస్
సో అందువల్ల ఆయన ఆ బాధ్యత పెట్టుకున్నప్పుడు దాన్ని తీసుకురావాల్సిన బాధ్యత అంటే ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పొత్తు అనేది జరిగేలా చూడాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఏం పెద్ద స్టేక్ ఏం లేదు. అందువల్ల ఏంటంటే మాకు కావాల్సిన ఇస్తే ఇవ్వండి, లేకపోతే మీతో మేము రాము అంటారు. ఏం చేస్తారు అప్పుడు? ఏం చేస్తారు చెప్పండి, ఏం చేస్తారు? కాబట్టి ఏంటంటే వాళ్ళ డిమాండ్ ఎంత ఉందో దాంట్లో ఎంతో కొంత బతిమాలుకుని, లేదు అలా కాదులేండి ఇలా కాదులేండి అని చెప్పి మరి ఏం చేయాలి? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ఉద్దేశంలో లేడు, ఎందుకంటే ఆయన టార్గెట్ ముఖ్యమంత్రి పదవి. సో అందుకని ఆయన ఇచ్చే పరిస్థితిలో లేడు. సో ఈ అలా ఎడిదిరిగి పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగుకి నేను ముఖ్యమంత్రి కాదని ఆయన ఫిక్స్ అయిపోయారు. సో అందువల్ల ఏంటంటే సరే పోతే సీట్లే పోతాయి కదా, ఈ బాధపడే కన్నా జగ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇంకొక ఐదేళ్ళు వస్తే అసలు ఏ పార్టీ ఉంటుందో ఏ పార్టీ ఊడిపోతుందో కూడా తెలియని పరిస్థితుల్లో ముందు అసలు పార్టీలు నిలబెట్టుకోవాలి. ఫస్ట్ టార్గెట్ పార్టీలు నిలబెట్టుకోవాలి. ఆ పార్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రక్షించుకోవాలి. ఇప్పటికి ఐదేళ్ళు ఏదో నానా తిప్పలు పడి రక్షించారు, మళ్ళీ ఇంకోసారి కూడా ఇంకొక ఐదేళ్ళు రక్షించాలంటే అవి తలకి మించిన భారాలు అయిపోతాయి. అందుకని త్యాగాలు చేయక తప్పని పరిస్థితి. అందువల్ల ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మూడు సీట్లు త్యాగం చేశాడు కాబట్టి ఒక సీటు ఈయన చంద్రబాబు నాయుడు గారు త్యాగం చేయాల్సి వచ్చింది చచ్చినట్టు. ఎందుకంటే అక్కడ షెకావత్ గారు కూర్చున్న తర్వాత ఇవన్నీ కుదరవు. ఏమే ఆయన మూడు సీట్లు త్యాగం చేశాడు, మరి నువ్వేంటి ఊరికే కూర్చుని కబుర్లు చెప్తావా అంటే కుదరదు కదా. అందువల్ల ఈయన కూడా ఒక సీటు త్యాగం చేయాల్సి వచ్చింది పరిస్థితి. ఎందుకు ఏదో రకంగా, ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి ఎడితిరిగి లేదు. ఏదో సుందరమ్మ కొడుకు ఆయన సుందరమ్మలుడు అంటే ఆయన కావాలనుకున్నాను, కాకపోతే నా తట్టపుట్ట నాకు పడేయమంటాడు. బీజేపీకి ఏమైనా ఇష్టం ఉంటే చేయండి, లేకపోతే మా దోవన మేము పోతామంటారు బీజేపీ వాళ్ళు. ఆ పరిస్థితి లేకుండా చూడడం కోసం ఇవన్నీ. అయితే భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏమి అంత ఈజీ కాదు. ఏదో ఆరు సీట్లు అని తీసేసుకున్నంత మాత్రాన, పది సీట్లు అని తీసుకున్నంత మాత్రాన కాదు. వీళ్ళల్లో ఇందాక మిత్రులు చెప్పినది, శాస్త్రి గారు చెప్పింది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అది. ఎందుకంటే బిజినెస్ మెన్లు, ఎన్ఆర్ఐలు, ఇది చాలా పెద్ద ఇష్యూ. ఎప్పుడైనా సరే లాస్ట్ టైం మనం మాట్లాడుకున్నప్పుడు కూడా చెప్పాను, నే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఈ రాష్ట్రానికి కావాల్సిన ఏవో గట్టిగా తీసుకురాగలిగిన ముఖ్యమంత్రి అక్కడ ఉండాలి, గట్టిగా తీసు మాట్లాడి తీసుకురాగలిగిన ఎంపీలు అక్కడ ఉండాలి, గట్టిగా మాట్లాడగలిగిన ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉండాలి. ఇవి ఏది లేకపోయినా కూడా భారతీయ జనతా పార్టీకి ఉపయోగం లేదు. సో అందువల్ల ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం చూస్తే కూడా ఇప్పుడు ఆల్రెడీ ఏదో గుంటూరు వెస్ట్ లోనో లేకపోతే విజయవాడ వెస్ట్ లోనో ఆల్రెడీ ఒక బ్రాహ్మణ్ క్యాండిడేట్ ఎన్ఆర్ఐని తీసుకొస్తున్నారని ఆల్రెడీ వస్తున్నాయి న్యూస్లు. ఇట్టండి అమ్మ ఎన్ఆర్ఐని తీసుకొస్తే ఏం ఉపయోగం మీకు? ఏదో క్యాండిడేట్ కి మేము ఇచ్చాము పలానా వర్గానికి ఇచ్చామని మీరు చెప్పుకోవడానికే తప్ప ఎన్ఆర్ఐని తీసుకొస్తే ఆడు రేపు నుంచి ఏం చేస్తాడు, ఏం చేయడు, ఆయన బిజినెస్ ఆయన చేసుకుంటాడు. లేకపోతే ఇక్కడ గెలిచానని మొత్తం అసెంబ్లీ ఉన్నారు నాలుగు రోజులు తప్ప మిగతా రోజులు అమెరికాలోనో ఇంకో చోట ఉంటాడు. ఏం ఉపయోగం అట్లాంటి వాళ్ళ వల్ల? పార్టీకి ఏం ఉపయోగం? అందువల్ల ఇలాంటి వాళ్ళని తీసుకొస్తే ఉపయోగం లేదు. At the same time business మెన్లు కూడా, బిజినెస్ మెన్లు చూసాం కదా మనం, బిజినెస్ మెన్లు ఏం చేస్తున్నారు అక్కడ పార్లమెంట్ లో వచ్చి ఏదో రాసిచ్చిన ప్రశ్నోత్తరాలు నాలుగు చదివేసి వచ్చేస్తున్నారు అంతే. అంతకు మించి వాళ్ళు చేసేది ఏం లేదు, చర్చల్లో పార్టిసిపేట్ చేసేది ఏం లేదు, మాట్లాడేది దేశ సమస్యల మీద మాట్లాడేది లేదు, దాని మీద గొంతెత్తేది లేదు. అందువల్ల అట్లాంటి వాళ్ళని తీసుకున్న ఉపయోగాలు. ఇప్పుడు మళ్ళీ భారతీయ జనతా పార్టీ కూడా ఆరు అనుకుంటే కూడా ఆరులో అందరూ మళ్ళీ పాత కాపులే వస్తున్నారు అందరూ. ఎక్కడ కొత్త మొహాలకి ఎవరికి అవకాశం లేదు. మళ్ళీ అదే నాయకులు, ఎమ్మెల్సీగా ఓడిపోయిన వాళ్ళు ఎంపీగా, ఎంపీగా ఓడిపోయిన వాడు మళ్ళీ ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీ ఓడిపోయిన వాడు మళ్ళీ ఎమ్మెల్యే, ఇదే ఇలాగ తిరుగుతుంది. ఆ నాలుగురు ఆ పది మంది చుట్టూతానే తిప్పుకుంటారా? ఇదేనా భారతీయ జనతా పార్టీ అంటే? పనిచేసే కేడర్ అంతా ఏమైపోయింది? అభిమానులంతా ఏమైపోయారు? వాళ్ళందరికీ ఇంకా ఎక్కడ అవకాశాలు రానివరా? ఇట్లా ప్రతి పార్టీలోనూ ఉన్నాయి. ఇదే బాధ ఇప్పుడు జనసేనలో కూడా ఉంది. ఇప్పుడు ఇవాళ భీమవరం నుంచి ఒక ఆయన వచ్చి జాయిన్ అయ్యాడు. ఏంటి దానివల్ల?
రామాంజనేయులు గారు మాజీ శాసనసభ్యులు. ఎస్
మాజీ శాసనసభ్యులు వచ్చి జాయిన్ అయ్యారు.
ఎస్
నిన్నటిదాకా ఆయన ఆయన ప్రత్యర్థి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యర్థి, ఆయన ఇవాళ వచ్చి జాయిన్ అయిపోయాడు. జాయిన్ అయిపోవడం ఏంటి, ఆయన మీద ప్రేమతో ఏమైనా జాయిన్ అయ్యాడు ఆయన? ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోటీ చేయకపోతే నెక్స్ట్ ఆయనే పోటీ చేస్తాడు అక్కడ జనసేన తరపున. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోటీ చేసినా ఎంపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఎంపీ ఉంచుకుని ఆయన కేంద్ర మంత్రి అయిపోతాడు, ఎమ్మెల్యే ఎటు తిరిగి రాజీనామా చేయాలి, మళ్ళీ ఈయనే పోటీలోకి వస్తాడు, అంతే. దీని దీని వల్ల ఉపయోగం లేదు. మీకు జనసేన కోసం ఎన్నాళ్ళు కష్టపడిన కేడర్ అంతా ఏమవ్వాలి? వాళ్ళందరూ ఎంతో ఖర్చు పెట్టుకుని ఉంటారు. పార్టీని పది సంవత్సరాల పాటు మీరెంత కష్టపడ్డారో వాళ్ళు కూడా ఎంతో కొంత కష్టపడి ఎంతో కొంత డబ్బులు ఖర్చు పెట్టడం ఏదో చేశారు. కానీ ఇలాంటి వాళ్ళకి ఇవ్వడం వల్ల, టికెట్లు ఇవ్వడం వల్ల వాళ్ళల్లో మనస్థైర్యం దెబ్బతింటుంది. ఇది కదా సమస్య. తెలుగుదేశంలో కూడా అంతే. తెలుగుదేశంలో కొంతమంది ఎన్ఆర్ఐలు ఆల్రెడీ తీసుకొచ్చారు. ఆల్రెడీ ఇంకా అనౌన్స్ చేయబోయే వాళ్ళలో ఇంకో నలుగురు ఐదుగురు అమ్మాయి ఎన్ఆర్ఐలు ఉన్నారు. తెలుగుదేశం అంటే సరే మొదటి నుంచి అదే పరిస్థితి ఉంది. అందువల్ల వీళ్ళ వల్ల, ఇలాంటి వాళ్ళ వల్ల పార్టీలు నిలబడే అవకాశం లేదు. ఏ రోజైనా వీళ్ళు జంప్ అయిపోయే క్యాండిడేట్లు. పార్టీ నిబద్ధతలు ఉన్న వాళ్ళని తీసుకురండి. తెలుగుదేశం అయినా సరే, జనసేన అయినా సరే, భారతీయ జనతా పార్టీ అయినా సరే, పార్టీ పట్ల నిబద్ధత ఉన్న వాళ్ళని, జాతీయ దృక్పథం ఉన్న వాళ్ళని తీసుకొస్తే మీకు ఉపయోగం తప్ప ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొస్తే మీకు నష్టమే తప్ప లాభం లేదు. ఏదో నేను నాలుగు సీట్లు గెలిచానంటే.
ఎస్.